కాకినాడ జిల్లా పెద్దాపురంలో గురువారం ఉదయం డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ వర్చువల్ పద్ధతిలో ప్రారంభించారు. పెద్దాపురంలో DCCB chairman Tummala Ramaswamy, Jaggampeta MLA Jyothula Nehru, స్థానిక నేతలు డిడిఓ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరంతరం కృషి చేస్తున్నట్లు ఈ సందర్భంగా డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి పేర్కొన్నారు. ముందుగా డిడిఓ కార్యాలయం వద్ద మహాత్మా గాంధీ విగ్రహానికి నేతలు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. డిడిఓ శారదా అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో డిడిఓ శారదా, రాజా సూరిబాబురాజు, ఇతర కూటమి నాయకులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
నేను మళ్ళీ చేస్తాను. నేను అవును, చెప్పరా ఎక్కడ? దేనికి?
సార్, సార్, ఒకసారి అలా చూడండి.
Sir. And ఈ four revenue division, sir, Kuppam, Chittoor, Palamaner, Nagari, ఈ నాలుగు ఆఫీసెస్ ఈ రోజు ఓపెన్ చేయడం జరుగుతున్నాయి sir. These offices are in G+1 building, sir, and with your guidance, under Zilla Parishad grant, sir, 35 to 40 lakh rupees investment, sir, ప్రతి ఆఫీస్లో చేయడం జరిగింది sir. So not only basic civil infrastructure, sir, we have also purchased systems, computers, scanners and other necessary facilities for our staff, sir.
So we are very hopeful, sir, in the coming days, all the MPDOs, Panchayati Raj Department, DDOs will work harder, sir. And for collectors also, sir, it is very, very good tool, sir.
బాగుంటుంది. అయితే ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది కాదు కాబట్టి మినిస్టర్ గారిని తిరుపతి దేవస్థానం కొంచెం అప్పు ఇవ్వమనండి సార్. అప్పు సార్, మన బిల్డింగ్ కట్టాలి. రెండో sir, one more sir, last sir, NREGA ద్వారా ఎక్కువగా పంట కాలువలకి లైనింగ్, సిమెంట్ లైనింగ్ వేసే అవకాశం కల్పిస్తే రాష్ట్రం కల్పించే మనం బ్రహ్మాండంగా జరిగింది.
అది ఒకసారి
ఇరిగేషన్ ఛానల్స్కి పంట ఈ సిమెంట్ లైనింగ్ చేస్తే వాటర్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా పొలాలకి వెళ్ళే అవకాశం ఉంటుంది సార్. అది ఒకసారి ఆలోచన చేయమని చెప్పి తమ రిక్వెస్ట్ చేస్తూ, మరి మీకు మంచి కార్యక్రమం చేసినందుకు మా మనస్ఫూర్తిగా నా తరపున, మా నియోజకవర్గ ప్రజల తరపున, అందరి తరపున, జిల్లా తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
సార్, నరేగా డైరెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు సార్. నోట్ చేశాను సార్ అది మీరు చెప్పింది last will look into sir, will అంటే ఆల్మోస్ట్ ఎక్స్ప్లోర్ చేయమని చెప్తాం సార్ దాన్ని.
పరిపాలనా కేంద్రంగా పనిచేస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే వివిధ గ్రామీణాభివృద్ధి పథకాలతో పాటు ప్రజలకు నిత్యం అవసరమయ్యే వివిధ సేవలు సత్వరమే అందించడంలో ఈ డిడిఓ కార్యాలయాలు ప్రముఖ పాత్ర పోషిస్తాయి. జీవో నెంబర్ 57 ద్వారా కార్యాలయాల చిరునామాలు ప్రకటించడం జరిగింది. అలాగే జీవో నెంబర్ 58 ద్వారా డిడిఓ అధికారాలను పటిష్టపరుస్తూ, విస్తృతపరుస్తూ అన్ని అభివృద్ధి విభాగాలను ఒక గొడుగు క్రిందకు తేవటం జరిగింది. ఈ కార్యాలయాల నుండి వారు సమన్వయం చేసుకుంటూ విధులను నిర్వహిస్తారు. గ్రామ స్థాయిలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలను డివిజన్ స్థాయి నుండి పర్యవేక్షించడం జరుగుతుంది. డివిజన్ స్థాయిలో డిడిఓ కార్యాలయాలు పరిపాలనా నియంత్రణ, గ్రామీణాభివృద్ధి, గ్రామ సచివాలయ సేవలు, సంక్షేమ పథకాల అమలును పర్యవేక్షిస్తూ ఉంటాయి. అందుకు తగిన విధంగా ప్రతి కార్యాలయాన్ని ఆధునిక సౌకర్యాలతో రూపొందించారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా చిత్తూరు కార్యాలయాన్ని ప్రత్యక్షంగా, మిగిలిన 76 డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాలను ఒకేసారి వర్చువల్ గా ప్రారంభించి గ్రామీణాభివృద్ధి చరిత్రలో ఒక కొత్త శకానికి నాంది పలుకుతున్నారు.
నా పేరు ఎం శ్యామల. నేను డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్, పెద్దాపురం డివిజన్లో పనిచేస్తున్నాను. ఈ రోజున మన ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారి చేతుల మీదుగా, Panchayati Raj and rural development minister గారు అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మరి రాష్ట్రంలో 77 డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసెస్ కార్యాలయ నూతన ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మన పెద్దాపురంలో ఉన్నటువంటి డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ కూడా వర్చువల్ గా డిప్యూటీ సీఎం గారు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కేతిరి నెహ్రూ గారు, అదేవిధంగా మన పెద్దాపురం మన డిసిసిబి చైర్మన్ గారు అయినటువంటి తుమ్మల రామస్వామి గారు, అదేవిధంగా మన పెద్దాపురం ఎక్స్ చైర్మన్ గారు అయినటువంటి శ్రీ బాబురాజు గారు, వారికి ముఖ్యంగా వారి ఇతర ప్రజాప్రతినిధులకి, ఇచ్చేసినటువంటి అధికారులు, అనధికారులు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన కాకినాడ జిల్లాలో పెద్దాపురం డివిజన్లో ఈరోజు డిడిఓ కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా మా శాసనసభ్యులు రాజప్ప గారు పని నిమిత్తం బయటకు వెళ్ళిన సందర్భంగా ఇక్కడ ఏదైతే డివిజనల్ డిడిఓ కార్యాలయం కాబట్టి ఇక్కడ డివిజన్లో ఉన్నటువంటి నెహ్రూ గారు అందుబాటులో ఉన్నటువంటి వారి చేతుల మీదుగా ఈ కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగింది. వర్చువల్గా పవన్ కళ్యాణ్ గారు కూడా 77 డిడిఓ కార్యాలయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించడం, అందులో పెద్దాపురం డివిజనల్ కేంద్రంగా ఇక్కడ కూడా ఈ కార్యాలయం ప్రారంభించుకోవడం, దీంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, మరి కూటమి నాయకులందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరీ ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత పంచాయతీరాజ్ శాఖని ప్రక్షాళన చేయడమే కాకుండా అనేక సంవత్సరాల నుంచి మరి పదోన్నతుల కోసం ఎదురు చూసేటువంటి ఉద్యోగస్తులు కూడా మరి అందరికీ పదోన్నతులు ఇవ్వటం, అలాగే గ్రామ స్వరాజ్యం ఆ రోజు మహాత్మా గాంధీ గారు కోరుకున్నటువంటి కోరికను ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి రూపంలో మరి ఈ రోజు తీరుతున్నందుకు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఆనందం వెలుబుచ్చుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా దూరదృష్టితో పవన్ కళ్యాణ్ గారు మరి గ్రామాల్లో అన్ని వసతులు కల్పించే విధంగా వారి యొక్క పనితీరు ఉంది. మరి ముఖ్యంగా గ్రామాల్లో పశువులను కూడా దృష్టిలో పెట్టుకుని వారి గ్రామాల్లో నీటి తొట్టులు వసతి కల్పించడం, అలాగే రైతుల కోసం అక్కడ షెడ్లు నిర్మింపు చేయటం, అలాగే గ్రామాల్లో అనేకమైనటువంటి సిమెంట్ రోడ్లు 4,500 కోట్లు నిధులు తెచ్చి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ల ద్వారా 30,000 పైచిలకు ఒకేసారి ప్రారంభించుకున్నారు రోడ్లు అంటే అది పవన్ కళ్యాణ్ గారి ఘనతని. అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి విజనరీతో, మోడీ గారి యొక్క సహకారంతో పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా మరి ఈ శాఖ నెరవేర్చడం మాకు అందరికీ కూడా చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.